మనం మొత్తం ఆఫ్లైన్ మొత్తం ఆఫ్లైన్లో పెట్టాం. ఆన్లైన్లో పెట్టాం. One point four lakhs online, roughly about four lakhs four lakhs offline sir. One point four lakhs online పెట్టాము. సో బట్ అది ఎప్పటి నుంచో అలా జరుగుతుంది సార్. అది అదే two thousand twenty one
ఒకసారి జరిగేది కదా, ఈసారి ఎందుకు మనం మార్చు?
తొమ్మిది సెంటర్స్ కాకుండా ఎట్లా ఉంటుంది? పక్క పక్కనే తొమ్మిది సెంటర్స్లో.
అంటే టికెట్లు టికెట్లు ఇచ్చింది eight o'clock sir. Ticket start చేసింది ఎనిమిది nine o'clock nine o'clock but to the
ఏంటమ్మా, నీకు మెసేజ్ ఇచ్చారా? వేరే వాళ్ళు ఫోన్ చేసి మీకు చెప్పారు, మరిగా ఈ గ్రౌండ్లో ఏదో ఇబ్బంది ఉంది, ఎక్కువ మనుషులు ఉన్నారు, స్టాంపేడ్ అని జరుగుతుంది, మీకు చెప్పారు? ముందు మెసేజ్ వచ్చిందా?
సార్, ఫస్ట్ ఇమీడియట్గా మనము రౌండ్స్లోకి వెళ్తున్నాను సార్.
ఇక్కడ నేను అడిగింది స్ట్రైట్ క్వశ్చన్, మీకు మెసేజ్ వచ్చిందా? ఎన్ని వచ్చింది?
సార్, నాకు అరౌండ్ వచ్చింది సార్. ఇమీడియట్లీ సర్చ్ చేశాను సార్. సో
ఇన్సిడెంట్ జరిగినాక జరగక మునిపే మీకు ఒక మెసేజ్ వచ్చిందని
అదే రాలేదు. అందరూ కూడా ఫుడ్, అప్పుడే ఫుడ్ వచ్చింది సార్, అందరు తిన్నారు. సో they are waiting అని చెప్పని చెప్పి ట్వంటీ మినిట్స్ బ్యాక్ రిపోర్ట్ తీసుకుని చెప్పాను.
అంటే ఈ ఈ క్యూ లైన్లో వదలటానికి.
మీ మీకు ఎప్పుడు తెలియదు? మీరు you are J E O, ఇవన్నీ in charge, am I right?
Yes sir, yes sir, yes yes
అన్ని దిక్కల చేసి ఇక్కడ చేయకపోతే నీకు ఎప్పుడు మెసేజ్ వచ్చింది?
I got at around eight forty two sir.
What is the system you are having monitoring?
Sir, morning yes sir, WhatsApp group
ఒక వాట్సాప్ క్రియేట్ చేసుకున్నావా? WhatsApp create చేసి అన్ని సెంటర్లో రిలీజ్ చేసి ఇక్కడ ఎందుకు రిలీజ్ చేయని అడిగావా?
sir. Release చేయలేదు ఎందుకని అడిగితే సార్, అప్పుడే ఏం చెప్పారంటే, sir, D S P has to come, they not. I said no, you have to follow uniform instruction, you cannot follow like.
ఎవరు చెప్పారు మీరు?
Sir, ఇక్కడున్న ఇన్ఛార్జెస్ చెప్పాను, ఎస్పీ గారికి కూడా చెప్పాను sir.
Who is incharge? Who is incharge అడిగా.
సార్, జియో ఉన్నారు అప్పుడు ఎస్పీ గారు కూడా.
ఇక్కడ ఎవరికి చెప్పారు? ఈ ఈ సైట్లో మీ మనుషులు వీళ్ళందరూ, ఇద్దరు మీ మనిషి కూడా ఉన్నాడు కదా, మీ- మీ ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఉన్నాడు, రెవెన్యూ స్టాఫ్ ఉన్నారు, పోలీసు ఉన్నారు, ఎవరు విజిలెన్స్ ఉన్నారు.
అవును సార్, అవును సార్, మన ఇన్ఛార్జ్ ఆఫీసర్ విజిలెన్స్ సార్, మనకి విజిలెన్స్
ఎవరికి చెప్పారు మీరు?
సార్. ఇక్కడ విఐ ఉన్నారు సార్ ఇన్ఛార్జ్ మనకి ఎట్లో డిఎస్ఓ నుంచి వెళ్ళింది సార్.
మీరు ఒక వాట్సాప్ కానీ అవన్నీ క్రియేట్ చేసుకోవాలి.
వాట్సాప్ క్రియేట్ చేశాను సార్.
చేసండి, మెసేజ్ పెట్టారా?
Yes sir, there is a WhatsApp group sir.
ఎన్ని గంటలు పెట్టారు అది?
Around five thirty చెప్పేశాను sir. So depending on situation ఎక్కడెక్కడ మనకు సైట్ ఉందో ప్లీజ్ రిలీజ్ హోల్డింగ్ బయట ఉన్న వాళ్ళందరినీ హోల్డింగ్ ఏరియా కంపార్ట్మెంట్ వైజ్ చేసుకోమని చెప్పి మేము టెలికాన్ఫరెన్స్ కూడా
ఇక్కడ నాన్ కంప్లయన్స్ వస్తే ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేదు?
టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకొని ఒక వన్ అవర్ ముందు కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్ టూ టూ అవర్స్ ముందు కూడా.
Everything, food కానీ.
నేను అక్కడ ఆఫీసర్ ఉన్నా.
ఇన్సిడెంట్ జరిగిన తర్వాత టూ అవర్స్లో అన్ని టికెట్ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసారు సార్. టూ అవర్సే పట్టింది, ఓన్లీ టూ అవర్స్ పట్టింది. అంటే ముందు చేస్తున్నా ఈజీగా అయిపోయాయి.
అది కాదు, టికెట్లు ఇవ్వడం కాదు, టికెట్లు నైన్ ఓ క్లాకే స్టార్ట్ అయింది. ఇష్యూ is క్యూలోకి తీసుకోవడం అనేది.
ఇష్యూ అంటే క్యూ అంతా మీకు టూ అవర్స్లో అయిపోయింది అన్న, లెవెన్ కల్లా అయిపోయాయి. Maximum member they taken the tickets, tokens, whatever you call.
లేదు లేదు, అంత తొందరగా అవ్వవు. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయ్యింది టికెట్స్. టికెట్స్ అయింది టెన్ ఓ క్లాక్ అయిపోయాయి. ఇవాళ twelve hours, more than twelve hours, fourteen hours పడుతుంది టికెట్స్ ఇవ్వడానికి.
ముందు వచ్చిన వాళ్ళు కాదు, వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళందరికీ, అక్కడ ఉన్న వాళ్ళకి అయిపోయింది.
ముందు వచ్చిన వాళ్ళకి ఓన్లీ ల్యాబ్స్ ఇక్కడ క్యూలో క్యూలోకి పెట్టేస్తుంటే అక్కడ రిలీజ్ చేసేస్తుంటే బాగుండేది.
టూ అవర్స్ ఉన్న వాళ్ళందరికీ అయిపోయినాయి.
క్యూలోకి వచ్చేసేవారు కంఫర్టబుల్గా ఉండేది. అది డిలే అవడం, అందులో ఒకసారి వదలటం అనేది, క్యూలోకి ఇవ్వడం అనేది ఇష్యూ కాదు. బట్ కంట్రోల్డ్గా ఎక్కడైనా సరే అలా వదిలేస్తే కంట్రోల్డ్గా స్టాంపీడ్ అవుతుంది. బట్ కంట్రోల్ ఉండాలి, కంట్రోల్గా చేయలేదు, అది ప్రాబ్లమ్. సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ ఉంది. ఇద్దరు సిఐలు ఉన్నారు, ఐదుగురు ఎస్ఐలు ఉన్నారు, నలభై మంది
మీరు పక్క మీరు పక్క.
ఇలా ప్యారలల్గా ఉంటాయి.